కూడా మనకి నేను ఆ రోజు చెప్తున్నా, రైతు కూలీలు కూడా బయట బెంగాల్ నుంచి వస్తున్నారు.
ఇప్పుడు తెలంగాణలో చాలా చాలా చోట్ల పత్తి కానీ మిరప వీటి కోసం ఏపీ నుంచి వస్తున్నారు. ఇంతకుముందు తెలంగాణ నుంచి ఏపీకి వెళ్ళే వాళ్ళు ఇప్పుడు చాలా చోట్ల ఏపీ నుంచి కూడా వస్తున్నారు.
కూడా ఒంగోలు నుంచి తాపీ పని వాళ్ళు కానీ మామూలు పని వాళ్ళు కానీ వచ్చేవారు.
వచ్చేవారు
ఇక్కడి నుంచేమో ఇక్కడ మహబూబ్ నగర్ నుంచి వెళ్ళేవారు.
మహబూబ్ నగర్ కూలీలు వెళ్ళేవాళ్ళు.
అట్లా ఉండేది. ఇప్పుడు ఈ కూలీలు మొత్తం పోయారు, ఎవరు పని చేయటం
ఓవరాల్ గా కూడా ఇక్కడ పనిచేసే వాళ్ళు తెలుగు స్టేట్స్ లో అయితే తగ్గారు.
తగ్గిపోయారు పూర్తిగా.
వీళ్ళు గల్ఫ్ కి అయితే వెళ్తున్నారు, లేకపోతే సాఫ్ట్వేర్ వాళ్ళు అయితే వేరే కంట్రీస్ కి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ తగ్గారు.
ట్యాక్స్లు అందరం కడతాం.
ట్యాక్స్లు అందరం కడుతున్నాము. ఎందుకు ఇవ్వట్లేదు అంటే అదే సార్, ఇప్పుడు వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టి వచ్చిన పొలిటీషియన్ వచ్చిన రోజు నుంచి మళ్ళీ ఎంత సంపాదించాలి అనే దాని మీదనే ఉంటుంది. ఇప్పుడు మనము బెస్ట్ ఎగ్జాంపుల్ మన కళ్ళ ముందే ఎదిగిన కేజ్రీవాల్ని తీసుకుంటే ఉద్యమాలతో వచ్చిన వ్యక్తి, ఎక్కువ డబ్బులేం లేదు కదా, యాక్టివిస్ట్ తను అంతే.
అవును
జనం దగ్గర నుంచి ఫండ్స్ కలెక్ట్ చేసి అయ్యాడు. ఇప్పటికీ జనానికి పెడుతున్నాడు కదా, అక్కడ అందుతోంది కదా. స్కూల్స్ బ్రహ్మాండంగా డెవలప్ చేశారు, హాస్పిటల్స్ బ్రహ్మాండంగా డెవలప్ చేశారు. అంటే మనం ఢిల్లీతో తెలంగాణనో ఏపీనో కంపేర్ చేయలేం. ఢిల్లీ చాలా చిన్నది, వాళ్ళకేమి వాటర్ ప్రాజెక్ట్స్ ఏమి ఉండవు, మిగతా వాటికి ఏం ఖర్చు పెట్టాల్సిన పని లేదు. అయినా సరే ఒక లీడర్కి ఉండే కమిట్మెంట్, మూమెంట్స్ నుంచి వచ్చిన ఒక లీడర్కి ఉండే కమిట్మెంట్, మిగతా ఎక్కడైతే గతంలో కూడా మనం మూమెంట్స్ నుంచి వచ్చిన లీడర్కి ఉండే కమిట్మెంట్ వేరుంటుంది సార్.
అవును
ఈవెన్ కేసీఆర్ గారు కూడా అట్లా చేశారు. ఆ కమిట్మెంట్ ఉంటది, ఆ కమిట్మెంట్ని ఎవరూ తప్పు పట్టలేము, ఆ కమిట్మెంట్ ఉంటది వాళ్ళకి.
చేశారు, కమిట్మెంట్తో చేశాడు తన కమిట్మెంట్.
బట్ నువ్వు ఒక బిజినెస్ మ్యాన్కి ఉండే కమిట్మెంట్కి మూమెంట్స్ నుంచి వచ్చిండే ఒక పీపుల్ లీడర్ కమిట్మెంట్కి చాలా ఎక్కువ తేడా ఉంటుంది. మన సీతక్కని మనము ఎప్పుడు ఈమె మొత్తం అన్యాయం చేసేస్తుంది జనానికి అనేలాగా చూడలేము.
చూడండి,
అట్లా అంటే పాలిటిక్స్లోకి ఎప్పుడు జనం సమస్యల్ని క్యారీ చేస్తూ ఎదిగిన వాళ్ళు వస్తే ఖచ్చితంగా జనానికి మేలు చేస్తారు. ఒక్కసారిగా అన్యాయం అయితే చేశారు. క్రమంగా వాళ్ళు మారితే మారచ్చు, వాళ్ళు కొంత పొల్యూట్ అయిపోవచ్చు, కానీ ఒక్కసారిగా జరిగే
మారినా కానీ కొంత ప్రజల గురించి ఆలోచిస్తారు.
వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆలోచిస్తారు. ఇప్పటికీ హరీష్ రావు గారికి బ్రహ్మాండమైన ఇమేజ్ ఉంటుంది కదా, is a great people's leader. వాళ్ళని అట్లాంటి చాలా మంది లీడర్స్ కనిపిస్తారు సార్ మనకు. వాళ్ళు వెళ్ళిన దగ్గర జనానికి వాళ్ళు ఒక భరోసా ఇవ్వడము ఉంటుంది, దగ్గరికి తీయడము ఉంటుంది. అది చాలు కదా. ఒక సమస్యలో వెళ్ళినప్పుడు మన ప్రతినిధిగా మనం పంపించినప్పుడు ఆ ప్రతినిధి దగ్గరికి వెళ్ళినప్పుడు మన ఇష్యూని వాళ్ళు సాల్వ్ చేయడమో, అట్లీస్ట్ వింటే, మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టరు ట్రీట్మెంట్ చేయడం కంటే ముందే కొంతమంది డాక్టర్లు మంచిగా మాట్లాడితే తగ్గిపోతుంది అంటారు. సేమ్ పొలిటీషియన్స్ కూడా ఆ కేర్ చూపిస్తే చాలు.
అంటే వీళ్ళంతా మీరు చెప్పేవాళ్ళంతా ప్రజల్లో నుంచి వచ్చారు కాబట్టి, మిగతా వాళ్ళు ఉన్నారు, లోపలికి కూడా రానివ్వని వాళ్ళు ఉన్నారు.
మిగతా అదే టికెట్స్ ఇచ్చేటప్పుడు ఇప్పుడు అంతా డబ్బుమయమే అయిపోయింది కాబట్టి వాళ్ళకి గెలిచే ఛాన్స్ లేదు కదా. నేను సిర్పూర్ వెళ్ళినాను మొన్న రీసెంట్ ఎలక్షన్స్ లో, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చాలా అది రిమోట్, చాలా వెనకబడ్డ నియోజకవర్గం. అక్కడికి మనం వెళ్ళగానే సార్ ఈ పాన్ పరాగ్ తింటారు కదా, అవి దాన్ని అక్కడ ఏదో పేరుంది, ఆ కంపు కొడుతుంది. ఇట్లా బస్సులో నుంచి దిగిన వెంటనే చిన్న పిల్లాడి దగ్గర నుంచి ముసలోళ్ళ దాకా మొత్తం అందరి నోర్లు, అందరి పళ్ళు పాడే ఉంటాయి. మొత్తం ఎక్కడ చూసినా అదే ఉంటుంది. చదువు లేదు జనానికి పెద్దగా, ఏమీ ఉండదు డెవలప్మెంట్. అట్లాంటి చోటు నుంచి ఆయన అక్కడికి వెళ్ళాలని చెప్పి, ఆయన కావాలంటే ఇక్కడెక్కడో దగ్గరలో సెలెక్ట్ చేసుకుంటే చాలా మంది ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళు, ప్రచారం చేసేవాళ్ళు ఈజీగా గెలిచుండేవాడేమో. అంత దూరంలో అక్కడ ఉండాలని అక్కడ సెలెక్ట్ చేసుకున్నారు. బహుశా అక్కడ వాళ్ళ పార్టీ అంతకు ముందు గెలిచిండడం కూడా కారణం కావచ్చు. నేను గెలుస్తారని అనుకున్నాను. రూరల్ విలేజెస్లో నేను వెళ్ళలేదు గ్రౌండ్ రిపోర్ట్ చేయడానికి. వెళ్ళినంత వరకు గెలుస్తారనుకున్నా, కానీ ఓడిపోయారు.
ఎన్ని ఓట్లు వచ్చినాయి? వచ్చినాయి అని బాగానే వచ్చినాయి.
42,000 ఏమో వచ్చినాయి, బాగానే వచ్చాయి ఓట్లు. బాగా ఉంది, అంటే పట్టణాల్లో బాగా కనిపించింది ఆయన ప్రభావము. 3 నెలలే పనిచేశారు.
సెకండ్ పొజిషన్ వచ్చారు, థర్డ్ పొజిషన్
థర్డ్ పొజిషన్ వచ్చింది. అంటే అట్లాంటి లీడర్స్ ఇప్పుడు అతను చాలా కమిట్మెంట్ ఉండే వ్యక్తి, ఆల్రెడీ గురుకులాల్ని మార్చి చూపించి బ్రహ్మాండంగా చేశారు.
బ్రహ్మాండంగా చేశారు,
వెళ్తే అట్లాంటి రిమోట్ వెనకబాటు ఉండే ప్రాంతాలని ఖచ్చితంగా ఎడ్యుకేషన్ పరంగానో లేదా అవకాశాల పరంగా అక్కడ చైతన్యము తీసుకొని రాగలిగే వాళ్ళు,
తీసుకురాగలిగేవారు. కానీ ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే
ఆయన ఏంటంటే డబ్బులు పంచలేదు, మందు పంచలేదు అనే వాటిలో.
రెండోది నేనేమంటాను, ఇప్పుడు మీరు చెప్పిన అంత దగ్గర కింద ఉన్న సమాజంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గురించి తెలుసుకుంటాం కూడా తెలిసి ఉండకపోవచ్చు. ఇప్పుడు మనకు తెలుసు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గురుకులాలు బాగు చేశాడు, విద్యని ప్రజలకు పంచడానికి ప్రయత్నం చేశాడు, కోర్స్ గవర్నమెంట్ అఫీషియల్గానే చేశాడు అనుకోండి, ఉన్నది చేశాడని తెలుసు. వాళ్ళకి అది కూడా తెలుస్తానికి అవకాశం లేదు కదా.
అవును, తెలియట్లేదు. బట్ అక్కడ ఏం జరిగిందంటే ఆ గురుకుల స్టూడెంట్సే చాలా మంది, వేల మంది వెళ్ళి ప్రచారాలు కూడా చేశారు.
చేశారు,
ఎక్కడికక్కడ చెప్పారు వాళ్ళ పేరెంట్స్ కి. అక్కడ గురుకులాలు కూడా చాలా బాగానే ఉన్నాయి. అయినా సరే ఓటర్లలో ఆ చైతన్యం రాలేదు. మనము గెలిపించుకుంటే ఇక్కడ ఇది మొత్తం మన జీవితాల్లో మన పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది అనే స్పృహ రాలేదు. అప్పుడు మిగిలిన వాళ్ళకి ఏమైపోతుంది, అరే ఆర్ఎస్పి లాంటి వ్యక్తే ఓడిపోయారు, మనం వెళ్తే ఏమవుతుంది, ఇది మనకు సంబంధించింది కాదు, మన ఫీల్డ్ కాదనుకుంటున్నారు సామాన్యులు. ఇప్పుడు అట్లా సామాన్యురాలు బర్రెలక్క, సారీ శిరీష పోటీ చేశారు. ఆమెని అంటే సోషల్ మీడియాలో అంత ప్రచారం వచ్చింది, బట్ గ్రౌండ్ లో అప్పుడే రావడం వల్ల అసలు ఏమీ లేదు. 5,000 చిల్లర ఓట్లు వచ్చాయి. అమ్మాయి ధైర్యం చేసింది కాబట్టి పోటీ చేసింది, చాలా మంచి పని చేసింది. ఇప్పుడు తనని చూసి కొంతమంది ముందుకు వస్తున్నారు.
బట్ అట్లా రావటం కరెక్టే, కానీ దాన్ని అవగాహనతో చేయాల్సింది అక్కడ.
ఇంటి పక్క వాళ్ళు కూడా ఓటేయలేని పరిస్థితిలో ఉండే పరిస్థితి ఉండకూడదు కదా.
ఉండకూడదు.
అటువంటి అమ్మాయిలు కొంచెం ముందు నుంచి కదా అట్లీస్ట్ పని చేస్తా ఉంటే ఆడతా పాడతా చేయటం కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
వచ్చిన ధైర్యాన్ని కదా మనం ఎంకరేజ్ చేయాలి, కానీ దాంతోపాటు వాళ్ళ బాధ్యత కూడా తీసుకునే పరిస్థితి ఉండాలి వాళ్ళకి. ఆ బాధ్యత లేకుండా ఉండటం అనేది కరెక్ట్ కాదు.